భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఈరోజు సంకటహర చతుర్థి, పైగా బుధవారం. ఇంతటి విశేషమైనటువంటి రోజున స్వామి యొక్క కొన్ని కథలను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. హిందూ మతంలో అందరు దేవతలు కూడా వాహనాలను కలిగి ఉన్నారు. పరమశివుడికి వచ్చి నంది, దుర్గాదేవికి సింహం, విష్ణువు వాహనం గరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నెమలి, సరస్వతీదేవికి హంస. కానీ వినాయకుడికి మాత్రం ఎలుక. దాని చిన్న పరిణామం వలన ఎలుక వినాయకుడిని మోయగలదా అన్న అనుమానం ఎవరికైనా వస్తుంది. అసలు వినాయకుడి వాహనంగా ఎలుక ఎలా మారింది అన్నదే ఈ కథ. కొంతమంది దేవతలు కొన్ని అంతరంగిక విషయాలను గురించి చర్చిస్తూ ఇంద్రుడి సభలో సమావేశం అయ్యారు. వారిలో గంధర్వులు మరియు అప్సరసులు ఇలాంటి వారు కూడా ఉన్నారు. తీవ్రమైన చర్చ జరుగుతూ ఉంది. ఉద్రిక్తత వాతావరణం అలముకున్న నేపథ్యంలో క్రౌంచుడు అనే గంధర్వుడు మొత్తం సమావేశానికి భంగం కలిగించేలా ప్రవర్తించాడు. చర్చలో అనేక మంది పాల్గొన్నప్పటికీ ఈ గంధర్వుడు అప్సరసలతో పరాచకాలాడుతూ సభకు అంతరాయాన్ని కలిగించాడు. విష్ణువు ఈ గంధర్వుడిని తీరుకి మొదట్లో పరోక్షంగా హెచ్చరించడానికి ప్రయత్నించాడు. కానీ క్రౌంచుడు విష్ణువు హెచ్చరికలన్నింటినీ కూడా నిర్లక్ష్యం చేసి ఇంద్రుడికి కోపం తెప్పించాడు. తద్వారా ఇంద్రుడు అతనిని తక్షణమే ఎలుకగా మారమని శపించాడు. గంధర్వుడు క్షమాభిక్షను కోరిన ఫలితం దక్కలేదు. ఒక ఎలుకగా మారిన తర్వాత కూడా అతను దేవలోకాలన్నీ తిరుగుతూ మళ్ళీ విసుగు తెప్పించాడు. ఇతని ప్రవర్తనలో తీవ్ర నిరాశకు లోనైన ఇంద్రుడు దేవలోకం నుండి కూడా అతన్ని తరిమేయమని ద్వారపాలకులకు పురమాయించాడు. రక్షకులు ఇంద్రుడు సూచనలను అనుసరించారు. తద్వారా ఎలుకను భూమికి విసిరేశారు. పరాశరుడి ఆశ్రమానికి చేరిక భూమిపై పడిన ఈ మూషికం పరాశరుని ఆశ్రమానికి చేరుకుంది. ఇక్కడ కూడా తన చర్యలకు స్వస్తి పలకలేదు. తద్వారా స్వీట్లు, ఇతర ఆహార పదార్థాలు, ధాన్యాలు, వస్త్రాలు, అక్కడ నివసిస్తున్న ఋషులు ఉపయోగించే ఇతర వస్తువులను తునాతునకలు చేసేవాడు లేదా తినేసేవాడు. చివరికి ఆశ్రమానికి విచ్చేసిన వినాయకుడికి సంబంధించినటువంటి వస్తువులను కూడా వదలలేదు. ఈ ఎలుకను పట్టడం తలకు మించిన భారంగా మారిన తరుణంలో విసిగిపోయినటువంటి పరాశరుడు అతనిని వదిలించుకోవటానికి ఒక మార్గం సూచించమని వినాయకుణ్ణి అడిగాడు. పరాశరుని కోరిక మన్నించిన వినాయకుడు తక్షణమే చర్యకు పూనుకున్నాడు. క్రౌంచునిపై వినాయకుడి దాడి. గణేశుడు తన ప్రసిద్ధ ఆయుధమైనటువంటి పాశాన్ని మూషికంపై ప్రయోగించగా పాశం క్రౌంచుని మెడకు చుట్టుకొని వినాయకుడి వద్దకు తీసుకువచ్చింది. క్రౌంచుడు వినాయకుడి కాళ్ల వద్ద పడి భయంతో వెంటనే క్షమించమని వినాయకుణ్ణి అడిగాడు. గణేశుడు శిశువు యొక్క హృదయం కలిగి ఉన్నాడని నమ్ముతారు.
మరియు అతని హృదయం వెంటనే కరిగిపోయింది. తద్వారా క్రౌంచుణ్ణి క్షమించి మరలా పొరపాటు చేయకూడదని హెచ్చరించాడు. మూషికం వినాయకుడి ఆదేశాలను పాటించడానికి ఒప్పుకుంది. కానీ క్రౌంచుడు ఆ శాపాన్ని వదిలించుకోవాలని కోరుకున్నాడు. తద్వారా మరలా గంధర్వునిగా మార్చమని వేడుకున్నాడు. మూషికాన్ని క్షమించినా కూడా ఆ మూషికం సంతోషంగా లేదు. తద్వారా వినాయకుడు మానసిక గందరగోళానికి గురయ్యాడు. కొన్ని పరిశోధనల తర్వాత క్రౌంచుడు ఒక గంధర్వుడు అని తెలుసుకొని తిరిగి తన అసలు రూపాన్ని తిరిగి ఇవ్వాలని భావించాడు. అయినప్పటికీ దేవరాజు ఇంద్రుడు రాజు ఇచ్చిన శాపాన్ని తీసివేయుటకు అతనికి ఏ విధమైన అధికారమూ లేదు. ఆ శాపాన్ని భర్తీ చేసే దిశగా ఆశీర్వాదాన్ని ఇవ్వాలని భావించాడు. ఈ ప్రతిపాదనకు మూషికం కూడా తన అంగీకారాన్ని తెలిపింది. ఈ ప్రతిపాదన ప్రకారం ఏ దేవుణ్ణి పూజించడానికి ముందైన ఆదిదేవుడు వినాయకుణ్ణి పూజించడం ఆనవాయితీ. కావున వినాయకుడితో పాటు పూజలందుకునే వరాన్ని క్రౌంచుడికి ప్రసాదించాడు. ఈ కారణంగానే గంధర్వుడైన క్రౌంచుడు వినాయకుడికి వాహనంగా మారాడు. ఏమైనప్పటికీ కూడా ఇంకా పరిష్కరించాల్సిన మరొక సమస్య ఏర్పడింది. క్రౌంచుడు ఎలుకగా ఉన్న కారణాన వినాయకుడి శరీరం బరువును మోయలేడు. కావున అతన్ని గణనీయంగా తేలికగా మారమని కోరాడు. వినాయకుడు క్రౌంచుడి కోరిక మన్నించి తాను వాహనదారిగా మారు సమయాన క్రౌంచుడు తన బరువుని మోయగలిగేలా వరాన్ని ప్రసాదించాడు. దీని ప్రకారం మరొక కథ. మూషికాసురుడు అనే అసురుడు ఉండేవాడు. ఎటువంటి ఆయుధం అతన్ని చంపకుండా వరాన్ని కలిగి ఉన్న ఈ రాక్షసుడు లోకకంటకునిగా తయారవటం మూలంగా ఈ రాక్షసుణ్ణి సంహరించే క్రమంలో భాగంగా వినాయకుడు తన దంతాలతో ఒకదానిని విరిచి గజముఖాసురుడి మీద దాడి చేశాడు. దంతం సమీపించడంలో మరణానికి భయపడి రాక్షసుడు ఒక ఎలుకగా మారి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. అయితే వినాయకుడి ఆయుధమైన పాశం ఆ రాక్షసుణ్ణి మెడపట్టి వినాయకుడి పాదాల చెంతకు చేర్చింది. భయంతో క్షమించమని కోరగా జాలిగుండె కలిగిన వినాయకుడు మూషికాసురుణ్ణి తన వాహనంగా మారమని వరాన్ని ప్రసాదించాడు. ఇలా అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. మరొక కథనం ప్రకారం మూషికాసురుడి దంతం తరుమునప్పుడు ఎలుకగా మారి తప్పించుకునే ప్రయత్నం చేయు సందర్భంలో మూషికాసురుడి భార్య తాను అమితంగా ఆరాధించే పార్వతీదేవిని శరణు కోరగా పార్వతీదేవి ఆ దంతానికి అడ్డంగా తన గాజును విసిరి మూషికుణ్ణి కాపాడింది. తద్వారా వినాయకుడి శాంతపరిచి మూషికుని భార్యను చూసి వదిలివేయవలసిందిగా కోరగా తల్లి మాటను గౌరవించిన వినాయకుడు మూషికుడిని తన వాహనంగా మరియు మూషికుడి భార్యను తనకు ఛత్రంగా మారేలా వరాన్ని ప్రసాదించాడని మరొక కథ కూడా ఉంది.
ఈ కథనం ప్రకారం అన్నదమ్ములైన వినాయకుడు మరియు కార్తికేయులలో అగ్రపూజ అర్హత గురించిన ప్రశ్న తలెత్తింది. విశ్వాన్ని చుట్టి ఎవరు ముందుగా వస్తే వారికి ఆది పూజ అర్హత ప్రసాదించబడుతుంది అని నారదుడు నివేదించగా, కార్తికేయుడు తన వాహనమైన నెమలిని అధిరోహించి విశ్వ పర్యటనకు పూనుకున్నాడు. ఇది కార్తికేయునికి చాలా సున్నితమైన అంశము. కానీ వినాయకుడికి ఎటువంటి వాహనము లేదు. కార్తికేయుణ్ణి గెలవడానికి ఆ సమయంలో నారద మునీంద్రుల సహాయం మేరకు తల్లిదండ్రులే విశ్వమని గ్రహించిన వినాయకుడు వారి చుట్టూ ప్రదక్షిణలు చేయసాగాడు. తద్వారా కార్తికేయుడు ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ వినాయకుడు కనిపిస్తూ వచ్చాడు. క్రమంగా ఓటమిని అంగీకరించిన కార్తికేయుడు వినాయకుడికే అగ్రపూజకు అర్హుడని ఒప్పుకున్నాడు. అప్పటి నుంచి ఆది పూజ వినాయకుడికి చేయటం హిందూ మతంలో సాంప్రదాయంగా మారింది. ఇలా వాహనం లేక ఇబ్బందులకు గురైన వినాయకుడు మూషికాసురుణ్ణి గెలిచిన తర్వాత తన వాహనం ఎలుకగా మారేలా వరాన్ని ప్రసాదించాడు. అలా వినాయకుడు మూషికా వాహనుడుగా, గణపతిగా భక్తుల చేత కొలవబడుతున్నాడు. జై గణేష, జై జై గణేష. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.